కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ ఆదేశాల మేరకు తదేకం ఫౌండేషన్ వారు ఇద్దరుకు కృత్రిమ అవయవాలు 2,20,000 విలువ చేసే పరికరాలు ఏర్పాటు చేశారు.
ఈ రోజు స్వగృహం వద్ద ప్రమాదవశాత్తు రెండు కాళ్లు పోగొట్టుకున్న కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట సారిపల్లి శివజ్యోతి శ్రీ దుర్గకు మరియు ప్రమాదంలో కరప మండలం నడికుదురు గ్రామంకు చెందిన మమ్మిడి లక్ష్మణమూర్తికి రోడ్డు ప్రమాదంలో ఒక కాలు పోగొట్టుకున్న సందర్భంలో తదేకం ఫౌండేషన్ వారు అందిస్తున్న కృత్రిమ అవయవాలను ఎమ్మెల్యే నానాజీ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తదేకం ఫౌండేషన్ ద్వారా ప్రమాదవశాత్తు అవయవాలు పోగొట్టుకున్న వారికి ఈ విధంగా సహాయ సహకారాలు అందిస్తున్న ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ కృత్రిమ అవయవాల ద్వారా కొంతైన వారు ఉపశమనం పొందాలని కోరుకుంటున్నారని తెలియజేశారు. రైలు ప్రమాదంలో రెండు కాళ్లు పోగొట్టుకున్నారని నిరాశ్రయులకు నాయకుల సహకారంతో తదేకం ఫౌండేషన్కు, ఎమ్మెల్యేకు మరియు కాకినాడ జిల్లా తదేకం ఫౌండేషన్ ప్రతినిధి శాండీలకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా జనసేన కరప మండల అధ్యక్షులు బండారి మురళి, నాయకులు బిరుదు భాస్కర్ తమ్మయ్య, గొల్లపల్లి శేఖర్, గిడుదురి శ్రీను, కాకరపల్లి ప్రతాప్, గొడువర్తి సందీప్, మెండు గోవింద్, సింగంపల్లి నాగేశ్వరరావు, టీడీపీ నాయకులు చీపురుపల్లి జయేంద్రబాబు, రాయుడు, అనిల్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మరొకసారి తదేకం ఫౌండేషన్స్ వారి యొక్క ఆర్థిక సహాయంతో ఇవాళ కాకినాడ రూరల్ మండలం అలాగే కరప మండలం నుంచి ఇద్దరికి కాళ్ళు, కృత్రిమ కాళ్ళు యాక్సిడెంట్లో ఇదైనటువంటి ఇద్దరికి లక్ష్మణమూర్తి గారు, సత్యమూర్తి గారు, లక్ష్మణమూర్తి గారు నడకుదురు గ్రామం నుంచి, అలాగే దుర్గ గారు, జ్యోతి దుర్గ గారు దండుపొందు నుంచి, ఆమెకైతే రెండు కాళ్ళు కూడా ఇదవడం ట్రైన్ యాక్సిడెంట్లో పోవడం జరిగింది. వీరిద్దరికీ కూడా తదేకం ఫౌండేషన్స్ ద్వారా సుమారు 1,00,000 రూపాయల దగ్గర దగ్గర ఒక్కొక్క 2,20,000 ఆవిడకి, 1,00,000 రూపాయలు ఇక్కడ 86,000 వీరికి పెట్టి చేయడం జరిగింది. ఇద్దరికి కూడా మరొకసారి వారు నడిచే విధంగా, వారు పనులు చేసుకునే విధంగా, మరి కొంతకాలం ఇబ్బంది ఉన్నప్పటికీ అలవాటైన తర్వాత ధర్మిల మామూలుగా కాళ్ళున్న మామూలు ఎలా ఉంటుందో అలాగే రోబోటిక్ టైప్ ఇవి. దీనివల్ల ఏంటంటే ఫ్రీ మూమెంట్ ఉంటుంది. ఫ్రీ మూమెంట్ మామూలు మన యాంకిల్ అది మనకి అన్నీ ఎలా మూమెంట్ ఎలా ఉంటాయో ఇది కూడా అట్లాగే మూమెంట్, అటువంటి మూమెంటే ఉంటుంది. దానివల్ల మామూలుగా వారి పనులు వాళ్ళు శుభ్రంగా చేసుకోవడానికి వీలుగా ఈ అవకాశం కలిగించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి యొక్క విధి విధానాలు నచ్చి ఇది ఎక్కడో తదేక హిమాలయాల్లో ఉన్నటువంటి స్వామి అవతార్ బాబాజీ యొక్క ఫౌండేషన్ తాలూకా ఫౌండేషన్ ఇది. అనేక కార్యక్రమాలు కాకినాడ రోడ్లో అంతకుముందు అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇది కూడా కొత్త కార్యక్రమం. త్వరలో కూడా ఇవాళ కుప్పంలో చేస్తున్నటువంటి కొన్ని కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అటువంటి కార్యక్రమాలు కూడా త్వరలో మొన్నే వచ్చి మునిరత్నం గారు కూడా రావడం జరిగింది కుప్పం నుంచి. అట్లాగే ఇతర తదేకం ఫౌండేషన్ నుంచి సుధ గారు, అలాగే కెప్టెన్ రవిచంద్ర గారు, ఓకే నా కెప్టెన్ గారు మేజర్ జనరల్ రవిచంద్ర గారు, మాధవ్ గారు కూడా రావడం జరిగింది మొన్న. కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాలు పర్యాటక కేంద్రంగా చేయడానికి కూడా వారు మనకు అవకాశం ఇవ్వడం జరిగింది. దాన్ని త్వరలో మనం సద్వినియోగం చేసుకోబోతా ఉన్నాం. కాబట్టి తదేకం ఫౌండేషన్ వారికి మరొక్కసారి వీరిద్దరి తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
కొంచెం ఫ్రంట్. అందరికీ నమస్తే అండి. నా పేరు జ్యోతి, దండుపుంత రమణీపేట గ్రామం నుంచి వచ్చాను. నాకు ట్రైన్ యాక్సిడెంట్లో రెండు కాళ్ళు కోల్పోయాను. అంటే పంతాని నానాజీ గారు నాకు రెండు కాళ్ళు ఇవ్వటం కోసం తమేక ఫౌండేషన్ ద్వారా ప్రోస్టిక్ లెగ్స్ని, సింథటిక్ లెగ్స్, లాకింగ్ సిస్టమ్ చాలా బాగున్నాయండి. నేను ఇవాళే ట్రై చేశాను, బాగానే నడుస్తున్నాను. ఇందుకు నానాజీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ లెగ్స్కి అక్షరాల 1,16,000 అయ్యిందండి. చాలా చాలా thanks అండి నానాజీ గారు.
అమౌంట్ ఎవరు ఇచ్చారమ్మా? ఫౌండేషన్ ఇచ్చిందా?
తమేకం ఫౌండేషన్ వారు ఇచ్చారు.
మీ లోకల్ కుర్రోళ్ళు ఎవరో సాయం చేశారమ్మా మీకు?
ఆఫ్ చేశాను ప్లీజ్, గుర్తు రావట్లేదు ఇంకా.
అంటే మీకు జనసేన నాయకులు ఏమైనా
అలాగే జనసేన నాయకులైన శ్రీను గారు కూడా నాకు బాగా హెల్ప్ చేశారండి. వీళ్ళ ద్వారా నేను పంతం నానాజీ గారిని కలవడం జరిగింది. ఈరోజు నా హ్యాపీగా నడుస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. CMRF fund కూడా నాకు త్వరగా వచ్చింది. ఇవి అవి కూడా నాకు బాగా అందియండి. ఫౌండేషన్ వారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మా ఊరు నడకుదురు కారు యాక్సిడెంట్లో ముమ్మిడి లక్ష్మణమూర్తి అండి నా పేరు. కారు యాక్సిడెంట్లో కాలు పోయిందండి. అది ఎమ్మెల్యే గారి ద్వారా ఈ కాలు పెట్టించారండి. అదే దానివల్ల జరిగిందండి. ఇక్కడికి వచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి నడుస్తున్నానండి. అదే ఇప్పుడే
మీకు ఎవరు సహకరించారు మీ ఊర్లో?
సహకరించాడు గొల్లపల్లి శేఖర్ అండి, అదే జనసేన నాయకులు అయ్యండి, అదే బిరదా తమ్మ అండి, ఆడి మెండు గోవిందు, జయేంద్రబాబు అండి, జనసేన నాయకులు అందరూ కలిసి మొత్తం కుర్రోళ్ళు అందరూ కలిసి ఇక్కడ తీసుకొచ్చారండి. అదండి.
ఇప్పుడు ఎలా ఉంది? నడుస్తున్నా నడగలుగుతున్నావా?
ఇప్పుడు ప్రస్తుతానికి 10 రోజులు అయిందండి పెట్టి. ప్రస్తుతానికి అలవాటు అయ్యేవారు నెల పడుతున్నారు, నెల నెల 15 రోజులు, నెల 15 రోజులు దాకా పడుతున్నారు, 2 నెలలు అలా నడుస్తున్నామండి మెల్లిగా స్టాండ్ పెట్టుకుని.
తదేకం ఫౌండేషన్కి ధన్యవాదాలండి. మాకు కాల్ ఇచ్చిన తదేకం ఫౌండేషన్.
ఏంటి ప్రదేశం ఫౌండేషన్గా ప్రదేశం ఫౌండేషన్
తదేకం ఫౌండ్ మళ్ళీ మళ్ళీ అక్కడ మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి, అలా చూసి చెప్పండి.
తదేక ఫౌండేషన్కి ధన్యవాదాలండి. ఈ నానాజీ గారి ద్వారా ఇది పాలు పెట్టినందుకు ఆయనకు నమస్కారం అండి. నాకు బాగా యాక్సిడెంట్ అయిందండి.
ఆఫ్ చేసేయండి, మళ్ళీ చెప్పండి.